మరి కొత్తూరు జూట్ మిల్ మూసేస్తున్నామని చెప్పి యూనియన్ నాయకులందరికీ కూడా మరి నోటీస్ ద్వారా తెలియజేశారని చెప్తున్నారు. ఏదైతే మోసపూరితమైన మాటలు చెప్పి జూట్ మిల్ని మూసేసి అందులో ఉన్న వర్కర్లని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి ఆ రోజున హామీ ఇచ్చి ఈ రోజున వచ్చిన తర్వాత మరి ఈ జూట్ మిల్ కూడా మూసేయడం జరిగింది. అంటే ఇది చట్టబద్ధంగా చెల్లదు, కానీ కార్మికులందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు జీవనం సాగించే వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళు అనేక ఇబ్బందులు పడతారు. సడన్గా మూసేసేసరికి వీళ్ళ జీవనోపాధి ఏంటనేది వీళ్ళ అగమ్యగోచరంగా ఉంది. వీళ్ళ అవకాశాన్ని ఆసరాని చేసుకుని ఈ యాజమాన్యం ఏదైతే నిరంకుశ పాలనకు భయపడుతుందో తప్పనిసరిగా ఇక్కడ ప్రజాప్రతినిధి స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వీళ్ళు నోటీసులో మాకు అత్యధికంగా ట్యాక్సులు పడుతున్నాయని, అత్యధికంగా కరెంటు బిల్లు పడుతుంది అనేది చెప్పారు వాళ్ళు కారణం. ఈ రెండు కూడా గవర్నమెంట్ తరఫున సబ్సిడీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇమీడియట్గా మాట్లాడి ఈ జూట్ మిల్ తెరిపించి వాళ్ళందరికీ జీవనోపాధి కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే వీళ్ళందరికీ కూడా అది గవర్నమెంట్కి సంబంధించిన విషయమే. ఆయన ఇంకా వేరే వేరేది అనేది నార దొరుకుతుందా లేదా అనేది అందులో మెన్షన్ చేయాలి, అది థర్డ్. కానీ ఈ రెండు పెరిగినాయి కాబట్టి ఈ రెండు తగ్గిస్తే అతను చేయవలసిన బాధ్యత అతని మీద ఉంటుంది. మీరు కూడా లేబర్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి అదే డిమాండ్ పెట్టండి. తప్పనిసరిగా గవర్నమెంట్ ఆ రెండింటిలో కూడా రాయితీ ఇప్పించి మిల్లు తెరిపించాలని చెప్పి మీరు కోరండి. తప్పనిసరిగా అది పని జరుగుద్ది. జరగని పరిస్థితిలో మీ అందరూ కూడా మీ పోరాటానికి మా పూర్తి మద్దతు ఉంటుంది. అది లీగల్గా అవ్వచ్చు, పొలి ఫిజికల్గా అవ్వచ్చు, ఏ విధంగా చేసిన కార్మిక సోదరులందరికీ గతంలో ఆ జూట్ మిల్ విషయంలో ఏ విధమైన సహాయ సహకారాలు అందించానో ఈ జూట్ మిల్ విషయంలో కూడా అన్ని సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.